లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము పన్నెండో అధ్యాయము ఐదో వచనాన్ని చూసుకుందాం. దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలిగజేసేదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి దిక్కులేని వారు దరిద్రులుగా ఏమండి లోకంలో పాపంలో జీవిస్తూ ఏమండి నిరీక్షణ లేని వ్యక్తులుగా ఉంటున్న వారికి దేవుడు రక్షణను అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడండి. హల్లెలూయా. యేసు అంటే రక్షకుడు అని అర్థం కదండి. పాపముల నుండి రక్షించే దేవుడుగా ఉన్నాడండి. లోకంలో మనుషులు పడిపోయి చెడిపోయి పాపంలో శాపంలో జీవిస్తూ ఏమండి ఎలాంటి ఒక దీవెన లేకుండా శ్రమల పాలై కష్టాల పాలై జీవిస్తున్న వ్యక్తులతో దేవుడు ఏమంటున్నాడంటే, నేను రక్షణను కోరుకున్న వారికి రక్షణను అనుగ్రహిస్తాను. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఏ పాపంలో ఉన్నా సరే దేవుడు నిన్ను లేవనెత్తగలడు, నిన్ను పరిశుద్ధపరచగలడు, పవిత్రపరచగలడు, నిన్ను నడిపించగలడు, రక్షణ ఆనందాన్ని నీకు ఇవ్వగలడు. ఈ లోకంలో జీవిస్తున్న నీవు రక్షింపబడ్డావా? యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని నువ్వు తెలుసుకోగలిగినావా? ఆ ప్రభుని నీ హృదయంలో స్వీకరించినావా? మరి బాప్తిజం తీసుకున్నావా? దేవునికి సాక్షిగా నువ్వు జీవిస్తున్నావా? ఆ ప్రభు నిన్ను దర్శించాలని కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది డిలే చేస్తా ఉంటారండి. ఏ తర్వాత చూద్దాంలేండి, తర్వాత ఆలోచిద్దాంలేండి, ఇప్పుడు మాకు దేవుడు ఎందుకండి, ఇప్పుడు బాప్తిజం ఎందుకండి, ఈ రక్షణ మార్గం మాకు ఎందుకండి, లోకంలో మేము ఎంజాయ్ చేస్తామండి అంటా ఉంటారు. ఎంజాయ్ చేసి చేసి ఆఖరికి ఏమీ లేని వారిగా అన్ని పోగొట్టుకొని ఎంతో బాధలో దుఃఖంలో జీవిస్తూ ఉంటారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి ఏ బాధలో ఉన్నావో, మరి పాపపు సంకెళ్లలో ఉన్నావేమో, చెడు కార్యాలు చేసి చేసి లోకంలో మోసపోయినావేమో, జనాలు నిన్ను మోసం చేసినారేమో, పాపమును బట్టి కుంగిపోయినావేమో, దేవుడు నిన్ను రక్షించాలి అని కోరుకుంటున్నాడు. పాపపు లోకంలో నుంచి నిన్ను లేవనెత్తాలి అని ప్రభు ఆశిస్తున్నాడు. నీ చెడు వ్యసనాల నుంచి నిన్ను విడిపించి నిన్ను బాగు చేసి రక్షణ మార్గంలో నడిపించాలని ప్రభు ఆశిస్తున్నాడు. నీవు రక్షణను కోరుకున్నట్లయితే ఆయన రక్షణను అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని హృదయంలో కలిగి ఉండడమే రక్షణ. ఆయన ప్రభు అని దేవుడని నీ హృదయంలో విశ్వసించి నోటి ద్వారా ఒప్పుకోవడమే రక్షణ. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడు రక్షింపబడును అని బైబిల్ సెలవిస్తుంది. రక్షింపబడి దేవునికి సాక్షిగా జీవిస్తే ఈ లోకంలో నీకు గొప్ప నిరీక్షణ ఏంటంటే మరణించిన తర్వాత నిత్య జీవానికి నువ్వు వెళ్ళొచ్చు. ఆమేన్. చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, పాపములో శాపములో ఉన్న వారిని రక్షించండి, బాగు చేయండి, నిత్య జీవానికి వెళ్ళడానికి కృప చూపించండి. ఈ లోకంలో ఎంతో నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయండి. వారి పాపములన్నిటినీ కడిగి వేసి అయా నీ దీవెనలతో వారిని నింపుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.